ఊరక సజ్జనుడొదిగియుండిననైన దురాత్మకుడు నిష్కారణమొర్వలేక యపకారము చేయుట వాని విద్యగాన్. చీరలు నూరుటంకములు చేసెడివైనను పెట్టెనుండగా చేరి చిరింగిపో కొరుకు చిమ్మటకేమి ఫలంబు భాస్కరాం. సజ్జనుడైనటువంటి వాడు ఒదిగి ఒదిగి ఉంటాడు, మనకెందుకు లేని పొంది వాళ్లతో మనకు తగు, మన మానాన మనం బ్రతుకుతున్నాం, వాళ్ళ మానాన వాళ్ళు బ్రతుకుతారని ఒదిగి ఒదిగి తాను వినయంతో విధేయతతో జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. కానీ దుర్మార్గుడైనటువంటి వాడున్నాడే, ఏ విధమైనటువంటి కారణము లేకుండగానే వాడు ఐశ్వర్యవంతుడుగా, వాడు గుణవంతుడుగా రకరకాల కీర్తులు ప్రతిష్టలు సంపాదించుకుంటున్నాడని ఓర్మి లేక ఓర్చలేక అపకారం చేయడం వాడు పెద్ద తెలివితేటలుగా భావిస్తూ ఉంటాడు. బాగా విలువైనటువంటి చీరలు పెట్టె నిండా పెట్టి సర్దు పెట్టుకుంటే ఆ పెట్టెలో చిమటలు పడి ఆ చీరలను చిన్న చిన్న చిల్లులుగా కొట్టేస్తే, కొట్టేసినందువల్ల దీనికి ఏమైనా ఆకలి తీరిందా అంటే తీరలేదు, దీనికి ఏమైనా ప్రయోజనం వచ్చిందా అంటే ప్రయోజనం రాలేదు. పది రూపాయలు పెట్టి కొన్న చీరలో పది పైసలైనా దీనికి వస్తుందా అంటే రానిరాదు. కానీ దాని స్వభావం అది, దుర్మార్గుని స్వభావం దుర్మార్గుడిది. సజ్జనుడు ఏమీ అపకారం చెయ్యకపోయినా, తన జోలి పట్టించుకోకపోయినా దుర్మార్గుడైనటువంటి వాడు దుర్మార్గాన్ని ఓర్పు లేక ఓర్వలేక అలా చేస్తూనే ఉంటాడు సుమా. ఈ చీరలు కొట్టేటువంటి పురుగులకు చీరలు ఏం అపకారం చేసినాయి, చీరలు దాచుకున్న వాళ్ళు ఏం అపకారం చేశారు, వాళ్ళ మానాన వాళ్ళు పెట్టెలో దాచుకుంటే ఇది వెళ్ళి చీరని చెమటలు కొట్టేస్తాయే. కనుక దుర్మార్గులైనటువంటి వాళ్ళు వాళ్ళ సహజ సిద్ధమైనటువంటి స్వభావంతో వాళ్ళు అలాగనే గడుపుతూ ఉంటారు సుమా.